Hi friends, welcome to my channel. మిత్రాని నలుగురు ఐదుగురు రౌడీలు రౌండప్ చేస్తారు. మిత్రాని వెనక్కి చేతులు విరిచి పట్టుకుంటారు రౌడీలు. ఇక ఒకరు కాళ్ళు పట్టుకుంటే జైదేవ్ నందన్ ఆ రౌడీల నుండి మిత్రాన్ని కాపాడడానికి ట్రై చేస్తుండగా రౌడీలు జైదేవ్ నందన్ని నెట్టేస్తాడు. ఇక దాంతో అతను వెళ్ళి ఒక స్తంభానికి గుద్దుకుంటాడు. మరోవైపు సారే చీర తీసుకోవడానికి వెళ్ళిన లక్ష్మి ఆ శారీని తీసుకొని పంతులు గారికి కాళ్ళకి దండం పెడుతూ ఉంటుంది. మరోవైపు రౌడీలు మిత్రని మెల్లిగా తీసుకొచ్చి ఒక స్తంభానికి గట్టిగా కట్టేయబోతూ ఉంటారు. మరోవైపు ఒక రౌడీ కత్తిని తీసుకొని మిత్రాని పొడవడానికి వస్తుంటాడు. లక్ష్మి ఏమో గుళ్ళో ఉంటుంది. ఇక్కడ రౌడీలేమో మిత్రాని కత్తితో పొడవడానికి ముందుకి వస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా రౌడీ మిత్రాని పొడిచే లోపు మిత్ర పక్కకి ముఖం తిప్పుకుంటాడు. ఇంతకీ ఆ రౌడీ మిత్రని పొడిచేస్తాడా? ఇంట్లో ఉన్న జున్ను మిత్రని కాపాడగలడా? ఆ కత్తిపోటుకి బలవనుంది ఎవరు? జున్నువా? జున్ను ప్రాణానికి ప్రమాదమా? లక్ష్మి మిత్రని జున్నుని కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.